అసలు కొత్తవి కట్టేటివి దేవుడెరుగా, ఉండేదానిలోనన్నా కాపాడండి, అది మళ్ళీ చూసుకుందాం. ఉండేటివి అసలు ఇంతవరకు ఎన్ని శాంక్షన్ అయిపోయి కట్టి తొంభై శాతం అయిపోయినటివి, తొంభై శాతం అయిపోయి లాస్ట్ ఐదు శాతం పది శాతం మిగిలినది. ఇప్పుడు ఒక ఇండ్లు మనం కట్టుకుంటాం, ఏమనంటే మీరు పూర్తి చేయలేదు, పూర్తి చేయలేదా? పూర్తి చేయకుండానే బిల్డింగ్లన్నీ తయారైనా. ఇప్పుడు ఇండ్లు కట్టుకుంటాం అందరము, ఇండ్లు కట్టుకుంటానే రేడియో, టీవీ, కుర్చీతో పాటు ఇండ్లు చేరుతామా గృహప్రవేశం చేరినప్పుడు? లేదా ఇండ్లు చేరిన తర్వాత రేడియో, టీవీ, కుర్చీలు కొనుక్కుంటాము? ఆసుపత్రి కట్టినాం, అద్భుతమైన ఆసుపత్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇట్లాంటి వంద పడకల ఆసుపత్రి ఉందండి ఇక్కడ. అసలు వంద పడకల ఆసుపత్రి తేవడం డోనుకు, దానివల్ల ఈరోజు నిన్న పోయి విచారించుకొని వస్తే డాక్టర్లు హైదరాబాద్ నుంచి డాక్టర్లు వచ్చి ఒకసారి చూడాలి, ఇక్కడ చాలామంది హైదరాబాద్లో చెప్తున్నారు డోన్లో అద్భుతమైన ఆసుపత్రి ఉందని, హైవేలో పోయే వాళ్ళు చెప్తున్నారంటే చూసేదానికి వస్తే నేనే పిలుచుకొని పోయినా. దాదాపు ఐదు వందల మంది అవుట్ పేషెంట్స్ వస్తున్నారు రోజు అని అంటున్నారు. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు? డోన్ నియోజకవర్గం నుంచి వస్తున్నారు, పత్తికొండ నియోజకవర్గం నుంచి వస్తున్నారు, గుత్తి వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా అన్ని పోను కొన్ని ఎక్విప్మెంట్ రావాల. కనీసము పెండింగ్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో పెండింగ్ ఆర్డర్నన్నా మీరు పూర్తి చేస్తున్నారా? కొత్తవి శాంక్షన్ వద్దు, ఆ రోజుటికి ఏవైతే శాంక్షన్ అయినటివి దానిలోనన్నా. పక్కనే అద్భుతమైన బడి జూనియర్ కాలేజు బీసీలకు, అక్కడ ఆడపిల్లలకు, బేతంచెర్లో మగపిల్లలకు అంత అద్భుతమైన కళాశాలల హాస్టల్తో పాటు ముప్పై ఆరు ముప్పై ఆరు కోట్లు పెట్టి కడితే ఇంతవరకు కుర్చీలు టేబుల్ లేవా? ముప్పై ఆరు కోట్లు పెట్టి అంత అద్భుతమైన బిల్డింగ్లు కడితే కనీసము కుర్చీలు టేబుల్లు ఎంతైతే అండి కుర్చీలు టేబుల్? బేతంచెర్లు అయితే నీళ్లు లేవు, బేతంచెర్ల ట్రాన్స్ఫార్మర్ లేదు. ఈరోజు ఈ రెండు బీసీ హాస్టల్స్ నిజం చెప్పాలంటే రెండు మూడు సంవత్సరాలు పడతాయి కట్టేదానికి. మనం మొదలు పెట్టుకుంటే ఒక రెండు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండేళ్ల ముందర మొదలు పెట్టినాము. ఎట్లా మొదలు పెట్టినాము? మనం పోయి స్టేడియం దగ్గర ఒకటి, ఇక్కడ వేరే ప్రభుత్వ భవనం ఉంటే ఒకటి, చేతి నుంచి లెట్రిన్లు లేకుండా ఉంటే అక్కడ ఒక పది లక్షలు, ఇక్కడ ఒక లక్షలు స్వయాన నా చేతుల నుంచి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆ రోజు లెట్రిన్లు బాత్రూమ్లు కట్టినందుకు ఈరోజు బీసీలు అక్కడ చదువుతున్నారు. ఎంత అన్యాయం అండి! అంటే సంవత్సరం అయితే సంవత్సరం రోజులు కుర్చీలు టేబుల్ లేదా అన్నీ కట్టి పెట్టినామండి. దిండు కవర్లు బెడ్షీట్లే మీరు వేయాల్సినది అవన్నా. నీళ్లు, కరెంట్ అంటే పదకొండు పది ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఈరోజు కింద కూర్చొని చదువుతున్నారు, కింద కూర్చొని పరీక్షలు. న్యాయమా ఇది? అసలు ఎక్కడి నుంచి బయట నుంచి పోయే వాళ్ళు బెంగళూరు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి బెంగళూరు వాళ్ళు పోయి బండ్లు ఆపి లోపలికి వచ్చి చూసి వాళ్ళ ఆశ్చర్యం ఏమంటే, ఇదేంది నాయన ఇది, ఇంత భవనం ఏంది, కుర్చీలు లేకుండా ఉండడం ఏంది?